ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నీ పక్కింటి వాళ్లే నీ కుటుంబంపై చెడు ప్రయోగం చేశారు తల్లి. అంటే నీ ఎదుగుదలని చూసి ఓర్చుకోలేక నువ్వు సంతోషంగా ఉన్నావు అనంటే కనుక ఇష్టం లేక ఇలాంటి పనులు చేస్తున్నారు తల్లి. నీ ఇంట్లో కనుక ఇలాంటి లక్షణాలు కనిపిస్తే ఏమాత్రము అస్సలు నిర్లక్ష్యం చేయకు. అలా చేస్తే కనుక చాలా ప్రమాదం తల్లి అని చెప్పి ఒక మంచి విషయాన్ని, సందేశాన్ని పంపిస్తున్నారండి బాబా. ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
నమస్తే అండి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనం ఎంతోమందిని చూస్తూ ఉన్నామండి. మనం నిజంగా ఏదైనా సరే కొంచెం సంతోషంగా ఉన్నా, కొంచెం ఎదుగుదల మన జీవితంలో కనిపిస్తూ ఉన్నా, మనకి మన పక్కింటి వాళ్లే కదా, వీళ్ళు మనకి ఇలాగా చెడుగా ఆలోచిస్తారా, లేదంటే కనుక చెడు ప్రయోగాలు లాంటివి చేస్తారా అని మనం అస్సలు ఊహించమండి. మనకి తెలిసిన వాళ్ళే, మనం నమ్మిన వాళ్ళే మన ఎదుగుదలను చూసి ఓర్చుకోలేని రోజులండి ఇవి. అందువల్ల మనం ఒక సొంతిల్లు కొనుక్కున్నా, లేదంటే ఒక కారు కొనుక్కున్నా, ఒక చిన్న చిన్న వస్తువులు ఏమో కొనుక్కున్నా కూడా వాళ్ళకి ఎదురుగుండా మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళు మనతో మాట్లాడేటప్పుడు బాగానే మాట్లాడతారండి. బాగుందమ్మా, చాలా బాగుంది, ఎక్కడ కొన్నావు తల్లి, భలే అదృష్టవంతురాలివిరా నువ్వు అని చెప్పి పొగిడినట్టుగానే మాట్లాడతారండి. కానీ ఆ మాటల వెనకాల ఎంతో విషం అనేది దాగి ఉంటుందండి. నిజంగా వాళ్ళు కొంచెం బాగుందమ్మా, భలే అదృష్టవంతురాలివి, చాలా కలిసి వస్తుంది మీకు బాగా అని చెప్పి కొంచెం పొగిడినట్టుగా మాట్లాడినా కూడా అవి నిజంగా ఒక దిష్టితో సమానమేనండి. అలా చేస్తూ ఉన్నవాళ్ళు మొట్టి మాటలతోటే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నా కూడా ఇంకా మనం ఎదుగుదల అనేది భగవంతుడు ఇచ్చిన ఒక నిర్ణయం అండి. ఆ ఎదుగుదలని ఆపడం అనేది ఎవరి వల్ల కాదు. అయినా సరే వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడినా సరే మనం ఇంకాస్త ఇంకాస్త ఎదుగుతూ వెళ్ళిపోతూ ఉంటాం. అటువంటి సమయంలో వాళ్ళు ఏం చేస్తారు, ఆ ఎదుగుదలని ఆపడం కోసం ఏదైనా సరే ప్రయత్నాలు చేస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళకి అస్సలు కలిసి రాకపోవడం, వాళ్ళ ఇంట్లో పద్దాక గొడవలు పడటం, ఇలా చేస్తూ ఉన్నాం, వాళ్ళు చూడు ఎంత బాగున్నారు, చాలా సంతోషంగా ఉన్నారే అని చెప్పి మన మీద పడి ఏడుస్తూ ఉంటారండి. అటువంటి సమయాలలో అండి వాడు చెడు ప్రయోగాలు చేయడానికి కూడా ఏ మాత్రమూ ఆలోచించరండి.
అంటే ఎంతోమందిని అడుగుతూ ఉంటారు, ఇలా ఉన్నారు ఒకళ్ళని, నేను ఏదైనా సరే వాళ్ళ ఎదుగుదలని ఆపాలి, నాకు వాళ్ళు ఇలా ఉండడం అస్సలు ఇష్టం లేదు అని చెప్పి బయట వాళ్ళ దగ్గరికి, ఏదైనా ప్రయోగాలు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళటం కానీ, లేదంటే వాళ్ళకి తోచిన విషయాలు దిష్టి తీసేసి వాళ్ళ ఇంటి ముందే కావాలని మన ఇంటి ముందు పడేయటం కానీ, చాలామంది కూడా అండి ఏం చేస్తున్నారు అని అంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా సరే దిష్టి తీశారని అనుకోండి, కావాలనే మన ఇంటి గుమ్మం ముందు తీసుకొచ్చి పడేయటం. అవి తెల్లవారుజామున మనం వెళ్ళంగానే ఏం చేస్తాం, మన పిల్లలు మనము బయటికి వెళుతూ ఉంటాం. అది ఏమవుతుంది అంటే ఆ దిష్టి అంతా కూడా మనకి తగులుతుంది. ఇలాంటి ప్రయోగాలు కావాలనే చేస్తూ ఉంటారనమాట. మన ఇంట్లో మన కుటుంబం మొత్తం కూడా అండి, ఎవరు బయటికి వెళ్ళినా కూడా వాళ్ళు అస్సలు బాగోకూడదు, ఇంకా ఇంతకంటే ఎదుగుదల వాళ్ళకి కనిపించింది అని అంటే కనుక నిజంగా వాళ్ళు అసలు ఓర్చుకోలేని పరిస్థితి అండి ఇప్పుడున్న రోజులు అలా ఉన్నాయి. కాబట్టి నిజంగా ఒకవేళ అలా చెడు ప్రయోగాలు ఎవరన్నా చేశారు అని అంటే కనుక మనం అవి ఎలా కనిపెట్టాలి, వాటి నుంచి మనం బయటపడడం అనేది ఎలా అనేది బాబా ఈరోజు మనకు తెలియజేస్తున్నారండి. నిజంగా మన పక్కింటి వాళ్ళు మాత్రమే కాదండి, మనకు తెలియకుండా ఉన్న వాళ్ళు కూడా బయట నుంచి కూడా ఎంతోమంది చేయొచ్చు. మనకి రిలేషన్స్ కానివ్వండి, బయట ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరు మంచిగా ఉంటున్నారు, ఎవరు మన గురించి చెడుగా ఆలోచిస్తున్నారు అనేది కూడా మనకి తెలియనే తెలియదు. అందువల్ల మన జాగ్రత్తలో మనం ఉండడం అనేది చాలా ముఖ్యమండి. నిజంగా మనందరికీ అనిపిస్తుంది మనకు బాబా ఉన్నారు కదా ఇంకేంటి భయం అని అనిపిస్తుందండి. నిజంగానే బాబా ఉన్నారు. బాబాని దాటి మనకి ఎలాంటి విషయాలు మన ఇంట్లోకి రావండి. ఆ ఒక్క నమ్మకము మనకుంటే సరిపోతుంది. ఇంకా ఆ నమ్మకాన్ని దాటి మన ఇంట్లో కొన్ని జాగ్రత్తలు కూడా మనం తీసుకుంటే చాలా మంచిదండి. అవి ఒకవేళ చెడు ప్రయోగం చేస్తే మనకు కనిపించే లక్షణాలు ఏంటి అని అంటే అండి, నిజంగా అండి పద్దాక మన ఇంట్లో పిల్లలండి, పిల్లలకి ఏదైనా సరే ఒంట్లో బాగోకుండా పోవడం, పద్దాక ఏడుస్తూనే ఉంటారు. ఒంట్లో బాగున్నట్టుగానే ఉంటారు, బాగానే తింటూ ఉంటారు, బాగానే నిద్రపోతారు, కానీ పద్దాక ఏడుస్తూ ఉంటారండి. ఎందుకు ఏడుస్తారో తెలియదు, చాలా చికాగ్గా అనిపిస్తుంది. అరే ఎందుకురా ఏడుస్తున్నావు, ఏం కావాలరా నీకంటే ఏం చెప్పరు. అది వాళ్ళకి తెలియదు, పిల్లలకి ఏమీ తెలియదు, మనకి మనం ఏం చేయలేకపోతూ ఉంటాం అటువంటి పరిస్థితుల్లో. పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ అలా ఎఫెక్ట్ అవుతూ ఉంటారనమాట. అది ఒక రకమైన దిష్టి అనమాట. ఆ దిష్టి నుంచి బయటపడాలి అని అన్నా, లేదంటే కనుక అనవసరమైన ఇంట్లో రిపేర్లండి, కొత్త కొత్త వస్తువులే ఇంట్లో మనం ఆశపడి ఏదో ఒక వస్తువు కొనుక్కుంటాం, ఒక కొత్త ఫ్రిడ్జ్ కొనుక్కుంటాం, కొత్త టీవీ కొనుక్కుంటూ ఉంటాం. అలాంటి ఒక వాషింగ్ మిషన్ కానీ మిక్సీలు కానీ ఇవన్నీ ఏమవుతూ ఉంటాయంటే, అలాంటి దిష్టి ఎప్పుడైతే మన ఇంటి ముందు కావాలని ప్రయోగాలు చేసినప్పుడు అవి దాటడమో, లేదంటే వాళ్ళ కళ్ళ చూపు అనేది మన మీద పడడమో ఇలా జరిగినప్పుడు అది వెంటనే ఎఫెక్ట్ అవుతుందండి. అలా అందువల్లే మనకి రిపీటెడ్గా పద్దాక ఇప్పుడే రిపేర్ చేసి ఉంచుతాం. అవి కొత్త వస్తువులు అయినా సరే కొత్తగా మనం మార్చుకుందాము, సరేలే రిపేర్ చేద్దాము అని అనుకుంటాం. అయినా సరే మళ్ళీ మళ్ళీ రిపేర్లు వస్తూ ఉంటాయి. అది కూడా ఎక్కువ ఖర్చు వస్తుందన్నమాట. ఏదో చిన్న చిన్న రిపేర్లు చిన్న అమౌంట్తో పోదండి, ఆ రిపేర్లు కూడా పెద్ద పెద్ద ఖర్చులు పెడుతూ ఉంటాయి. అలాగే బయటికి ఎక్కడికైనా వెళదాము అని అనుకుంటే సడన్గా ఏదో ఒక అశుభమైన వార్తలు వినాల్సి వస్తూ ఉంటుంది. ఒక సరదాగా ఒక సినిమాకి వెళదాం అనుకుంటాం, అనవసరంగా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలతోటి పోట్లాటలు రావడం, మనం వెళ్లకుండా ఆగిపోవడం అనేది జరుగుతుందనమాట. అలా అనిపించినప్పుడు మనం ఏం చేయాలి అని అంటే అండి, వెంటనే పిల్లలందరినీ కూడా కూర్చోబెట్టి, ఇంట్లో వాళ్ళు, మనము, పిల్లలందరూ కూడా కూర్చోబెట్టి పద్దాక ఏంటి ఇలాగా హెల్త్ బాగోట్లేదు, ఏ పని జరగటం లేదు, అందరూ చికాగా ఏడుస్తూ ఉన్నారు పిల్లలని అనిపించినప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే అండి, ప్రతి గురువారము మనం బాబాని నమ్ముతున్నాం కాబట్టి బాబాని తలుచుకొని గురువారం నాడు కానీ లేదంటే ఆదివారం నాడు కానీ ఒక నిమ్మకాయనండి, పూర్తిగా ఉన్న ఒక నిమ్మకాయని కొయ్యకూడదండి. నిమ్మకాయకి ప్రాణం ఉంటుంది కాబట్టి నిజంగా మనకి తెలియజేసిన ఒక శక్తివంతమైన ఒక విషయం ఏంటి అని అంటే నిమ్మకాయకి ప్రాణం ఉంటుందండి, అది కొయ్యనంత వరకు కూడా. అందువల్ల పూర్తి నిమ్మకాయతోటి అంటే నిమ్మకాయని పూర్తిగా తీసుకొని అందరినీ కూర్చోబెట్టి కుడి చేతి నుంచి ఎడమ చేతికి 3 సార్లు, ఎడమ చేతి వైపు నుంచి కుడి చేతి వైపు 3 సార్లు దిష్టి తీసేసి అప్పుడు బయటకు తీసుకువెళ్ళి ఆ నిమ్మకాయను కూడా మనం అలా పారేయకూడదండి. కోసి బయటకు తీసుకెళ్ళి పిండేసి పారేయాలండి. అలా పారేస్తే ఇంకెవరైనా పిల్లలు తీసి ఆడుకోవడానికి కానీ దేనికైనా సరే ఉపయోగించవచ్చు. ఇంకేమైనా ఏవైనా సరే పక్షులు లాంటివి ఏమైనా తినడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటివి మనం ఏం చేయాలంటే దిష్టి తీసేసిన తర్వాత ఆ దిష్టి అంతా బయటికి పోవాలి అని అంటే ఆ నిమ్మకాయ ఆ దిష్టి అంతా అబ్జర్వ్ చేసుకుంటుందండి. అప్పుడు బయటికి గుమ్మం బయటికి తీసుకెళ్ళిపోయి 2 చెక్కలుగా కోసేసి ఆ నీటిని అంటే ఆ రసాన్ని పిండేసేసి ఆ చెక్కలని బయటికి అటొకటి ఇటొకటి గుమ్మానికి ఎడమ చేతి వైపు ఒకటి కుడి చేతి వైపు ఒకటి పారేస్తే కనుక చాలా మంచిదండి. నిజంగా ఇలాంటి విషయాలు తెలుసుకొని మనం వారం వారం కనుక చేయగలిగితే అండి ఎలాంటి దిష్టి చెడు ప్రయోగాలైనా సరే వెంటనే మాసిపోతాయండి. ఒక్కసారి ఇలా ప్రయత్నించి చూడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయి.